ఈ వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈరోజు ఈ మాటను 3 సార్లు అనుకుంటారు. వారికి సకల శుభాలు కలుగుతాయి. వారు కోరిన ధర్మబద్ధమైన కోరికలు తప్పక నెరవేరతాయి. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మరి ముక్కోటి ఏకాదశి రోజు ఏ మాటను 3 సార్లు పలకాలో ఇప్పుడు తెలుసుకుందాం. విన్నంతనే సకల పాపాలు తొలగి సకల శుభాలు కలిగే ఒక విశేషమైన కథను ఇప్పుడు విందాం. ఒకసారి నారాయణుడు లక్ష్మీదేవితో ఇలా పలుకుతాడు. లక్ష్మి, ప్రజల్లో ఎంత భక్తి పెరిగింది, అందరూ కూడా నారాయణ నారాయణ అంటూ నా నామాన్ని జపిస్తున్నారు అని పలుకుతాడు. ఆ మాటలు విన్న లక్ష్మీదేవి ఇలా చెప్తుంది. స్వామి, అది మీకోసం కాదు, నా కరుణా కటాక్షం కోసమే మీ మీద భక్తి పెరిగింది అని సమాధానం చెప్తుంది. దానికి మహావిష్ణువు, అయితే జనులంతా లక్ష్మీ లక్ష్మీ అని ఎందుకు జపించడం లేదు అంటాడు. అప్పుడు మహాలక్ష్మి ఇలా అంటుంది. అయితే స్వామి, ఒక పరీక్ష పెడదాం భక్తులకు అని పలుకుతుంది. సరే అంటాడు నారాయణుడు. అప్పుడు నారాయణుడు బ్రాహ్మణ రూపాన్ని ధరించి ఒక గ్రామంలోని గ్రామాధికారి ఇంటి తలుపు తడతాడు. దీంతో గ్రామాధికారి తలుపు తెరిచి, మీరు ఎవరు, ఎక్కడ్నుంచి వచ్చారు అని అడుగుతాడు. దానికి మహావిష్ణువు, నా పేరు లక్ష్మీపతి, మీ నగరంలో హరికథ చెప్పాలని అనుకుంటున్నాను అంటాడు. దానికి గ్రామాధికారి ఇలా పలుకుతాడు. అలాగా, మహాభాగ్యం, మీరు మా ఇంట్లో ఉండండి అంటాడు. మొదటి రోజు 10 మంది వస్తారు. రెండవ రోజు, మూడవ రోజుల్లో మరింత పెరిగి కూర్చోవడానికి స్థలం లేక నిలబడి భక్తితో వింటూ ఉంటారు ప్రజలు. ఈ విధంగా ప్రజల భక్తి చూసిన శ్రీహరి సంతోషపడతాడు. అప్పుడు లక్ష్మీదేవి వృద్ధురాలిగా మారి ఆ గ్రామానికి వచ్చి ఇంటికి తాళం వేసి హరికథకు వెళ్తున్న స్త్రీతో ఇలా పలుకుతుంది. అమ్మా, ఇలారా, నాకు కొంచెం దాహంగా ఉంది, కొంచెం నీళ్లు ఇవ్వమ్మా అని పలుకుతుంది. దానికి ఆమె, అమ్మా, నేను హరికథ వినేందుకు వెళ్తున్నాను అంటుంది. దానికి వృద్ధురాలుగా ఉన్న లక్ష్మీదేవి, నాకు కొంచెం నీరు ఇవ్వు, నీకు అమితమైన పుణ్యం లభిస్తుంది అని పలకగాని కాదనలేక ఆ స్త్రీ తాళం తీసి ఇత్తడి చెంబుతో నీళ్లు ఇస్తుంది. దీంతో లక్ష్మీదేవి ఆ నీరు తాగి ఆ చెంబు తిరిగి ఆ స్త్రీ చేతికి ఇవ్వగానే ఆ చెంబు బంగారపు చెంబుగా మారుతుంది. అది చూసి ఆ స్త్రీ ఆశ్చర్యపోయి రెండు చేతులు జోడించి, ఎంత మహిమగల తల్లివి, నీకు ఆకలి వేస్తుందేమో, ఉండు అన్నం పెడతాను అంటుంది. దానికి ఆ వృద్ధురాలు, లేదమ్మా, నాకు ఆకలిగా లేదు అంటూ అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. ఆ స్త్రీ హరికథకు వచ్చి సంగతంతా ఆమె చుట్టుపక్కల ఆడవారికి చెబుతుంది. దాంతో స్త్రీలందరూ మధ్యలోనే లేచి తమ తమ ఇంటికి వెళ్ళిపోతారు.
మరుసటి రోజు నుంచి హరికథకు వచ్చేవారి సంఖ్య గణనీయంగా తగ్గడంతో లక్ష్మీపతి ఇలా పలుకుతాడు. భక్తుల సంఖ్య ఎందుకు తగ్గుతుంది అని అడుగుతాడు. అప్పుడు గ్రామాధికారి ఇలా సమాధానం చెప్తాడు. ఎవరో ఒక మహిమగల తల్లి గ్రామానికి వచ్చిందట. ఆమె ఎవరింటికైనా వెళ్ళి ఏ వస్తువులను తాకినా, ఏమి తాగినా, తిన్నా ఆ వస్తువు బంగారంగా మారిపోతుందట అని సమాధానం చెప్తాడు గ్రామాధికారి. దీంతో నారాయణుడికి వచ్చింది లక్ష్మీదేవి అని అర్థమవుతుంది. గ్రామాధికారి కూడా ఆ వృద్ధురాలి దగ్గరకు పోయి ఇలా పలుకుతాడు. అమ్మా, నేను హరికథ నిర్వహిస్తున్నాను, మీరు నా ఇంటికి ఎందుకు రాలేదు అని అడుగుతాడు. దానికి ఆమె ఇలా చెప్తుంది. మీ ఇంటికే నేను మొదట వచ్చాను. మీ ఇంట్లో హరికథ చెప్పేవారు ఉండడంతో నేను రాలేదు. అతను వెళ్ళిపోతే నేను వస్తాను అని పలుకుతుంది. దీంతో గ్రామాధికారి, అమ్మా, నేనిప్పుడే వారికి ధర్మశాలలో గది ఇస్తాను అంటాడు. ఆ రోజు హరికథ అయిన తర్వాత లక్ష్మీపతి తన ఇంటికి వచ్చిన వెంటనే గ్రామాధికారి ఇలా పలుకుతాడు. లక్ష్మీపతి గారు, మీరిక ధర్మశాలలో ఉండండి, అక్కడ అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి అని పలకగానే ఇంతలో లక్ష్మీదేవి వచ్చి గ్రామాధికారిని, మీరు బయటకు వెళ్ళండి, నేను వారితో మాట్లాడతాను అని పలుకుతుంది. అప్పుడు లక్ష్మీదేవి విష్ణుమూర్తితో ఇలా అంటుంది. ప్రభూ, ఇప్పుడైనా ఒప్పుకున్నారా? భక్తులు మీకోసం కాదు, నాకోసమే మీ నామం జపిస్తున్నారని అని పలకగానే నారాయణుడు, అవును లక్ష్మి, ఇదంతా నీ ప్రభావమే. కాని నీవు నా కోసం వైకుంఠం విడిచి వచ్చావు. ఎక్కడ నా కథలు చెబుతారో అక్కడే నీవు ఉంటావు అని నారాయణుడు వైకుంఠానికి బయలుదేరతాడు. ఆ తరువాత ప్రతి ఒక్కరూ తమ ఇళ్లల్లోకి ఈ తల్లి రావాలని కోరుకుంటారు. కానీ లక్ష్మీదేవి ఇలా చెప్తుంది, నేను కూడా వెళ్తున్నా. నారాయణుడు ఎక్కడ ఉంటే అక్కడే నా నివాసం. మీరు నారాయణుణ్ణి పంపించారు, అందుకే నేను కూడా ఆయన దగ్గరకు వెళ్ళిపోతున్నాను అని వైకుంఠాన్ని చేరుకుంటుంది. ఇక ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఏ మాటను 3 సార్లు అంటే సకల పాపాలు తొలగిపోతాయో ఆ మాట ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పార్వతీదేవికి పరమేశ్వరుడు ఇలా చెప్పాడు. ఆ రహస్య మంత్రం ఏంటి అంటే, ఒకసారి పార్వతీదేవి పరమశివుడితో విష్ణు సహస్రనామ స్తోత్రానికి కాస్త సూక్ష్మమైన మార్గాన్ని చెప్పమని కోరగా, దానికి పరమశివుడు, దేవి, విష్ణు సహస్రనామం ప్రతిరోజు జపించకపోయినా నేను చెప్పే ఈ ఒక్క మంత్రాన్ని 3 సార్లు జపిస్తే చాలు. విష్ణు సహస్రనామ పారాయణ ఫలితమే కాదు, ప్రతిరోజు శివ పంచాక్షరి మంత్రాన్ని 1000 సార్లు జపిస్తే ఎంతటి ఫలితం వస్తుందో అంతటి ఫలితం భక్తులకు లభిస్తుంది.
మరి అది ఏంటి అంటే తారక మంత్రం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఎవరైతే ప్రతిరోజు 3 సార్లు ఈ తారక మంత్రాన్ని మనసులో జపించుకున్నా చాలు, వారు కోరుకున్న ధర్మబద్ధమైన కోరికలు తప్పక నెరవేరతాయి. లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఏ భక్తులు కాశీలో జీవిస్తూ ఆ పుణ్యక్షేత్రమందు మరణిస్తారు, వారికి మరణ సమయాన ఆ భక్తవ శంకరుడే ఈ తారక మంత్రాన్ని వారి కుడి చెవిలో చెప్పి వారికి సద్గతి కలిగిస్తాడని ప్రగాఢ విశ్వాసం. అంతేకాదు, ఈ తారక మంత్రాన్ని ఎవరైతే 3 సార్లు జపిస్తారో వారి సమస్త పాపాలు కూడా ఆ రామనామ అగ్నిజ్వాలలో పడి దహించుకుపోతాయట. అంతేకాదు, ఈ తారక మంత్రం వల్ల మిక్కిలి జ్ఞానాన్ని, జన్మరాహిత్యాన్ని పొందుతారట. ఈ తారక మంత్రాన్ని సాక్షాత్తు పరమశివుడే పార్వతీదేవికి రహస్యంగా వివరించాడు. కాబట్టి ఈరోజు ఈ తారక మంత్రాన్ని ప్రతి ఒక్కరూ కూడా 3 సార్లు జపించి పాపాలను నశింపచేసుకుని లక్ష్మీ అనుగ్రహాన్ని పొందండి. మీరు ఏం చేసినా విజయాన్ని సాధించండి.